మీరు తెలియకుండా ఒక ఇంజక్షన్ టాబ్లో ఉన్నప్పుడు నక్కు తెలియకుండా ఇంజషన్ చేస్తే డాక్టర్ అన్నారు నాకు తెలిసింది నేను నక్కు తెలియకుండా ఇంజెక్షన్ చేస్తే డాక్టర్ బూంది ఎవరో లేరు ప్రెస్టెక్స్ ఏంట ఒక వాళ్ళకి ఇంజషన్ అంటే భయం అండి ఆ మొన్న నేను అక్కడికి చెప్తే ఆ డాక్టర్ గారు పాస్టర్ గారు నా ఏమీలో ఉన్నారు తొందర కాలనీలో నేను ఎందుకులోకి ఆయన బెడ్ తీసుకొచ్చాడు కడేసుకున్న తగ్గించదు డాక్టర్ య్యా నువ్వు వింటుంటు కానీ నొప్పి తెలియకుండా దేవుడి యొక్క ఆత్మ ఆ దేవుడి యొక్క సేవాహానికి శరీరంలోనికి ఎములోనికి నరకంలోనికి సేవ సరిగా వింటేనే అందుకే స్నానం చేసినప్పుడు స్నానం చేసి వచ్చినా ఇంట్లో ఏమి ఉండాలా ఒకప్పుడు ఉండేది ఒక పొట్టు పక్క చూటేసుకో పాడేసుకో ఇప్పుడు ఇంకో పక్క ఇప్పుడు ఇంట్లో

దర్శనం పడేసి ఉంటాడు ఆ డాక్టర్ ఏం చేస్తాడో పిన్ని చట్టుకుని పొడి చెట్టుకుంటాడు ఏదో పిన్నట్టుకుని లాగి ఎత్తుంటాడు రాదది నాలుగు అందుకే పదిహేడు రోజులకు ఒకసారి మీ పిల్లల సభ్యుల్లో నూనె అయ్యింది కొబ్బరిలోని అదొందా ఇలాంటి ఆరోగ్య సూత్రాలు మనం పాటించము డాక్టర్ కి మాత్రం వేల రూపాయలు చదివించేస్తాను అంటాం ఆ దేవుని బిడ్డ నేను అంటున్నాను కదా జాగ్రత్తగా వింటే నరాల్లోకి ఎముకల్లోకి శరీరంలోకి రక్తంలోకి నీ శరీరంలో తృప్తి తెలియకుండా వెళ్ళిపోయే ఆహారం ఏదైనా ఉందంటే దేవాహారము అది దేవుని వాక్యం ఒకటే దేవునికి జగత్తులో వింటే పరిపాలన అన్నింటినీ నెల రోజులు కాపాడాడు నెల రోజుల తర్వాత తీసుకొచ్చాడంటే నిన్న ఆరోగ్యవంతుడిగా ఉంటున్నా కొరకే ఆరోగ్యవంతుడిగా ఉంటున్న కొరకే దేవుని ద్వారా ఈ చివరి మాట నేను జ్ఞాపం చేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా చదవండి జాగ్రత్తగా నా శరీరములు తిని నా రక్తంలో పాల్పాడే నిత్య జీవము గలవాడు మొదట ఏం నేర్చుకున్నాము సమీరం ఉద్దేశించి మరణం గురించి మాట్లాడమే కానీ దేవుడు అంటున్నాడు తెలుసా ఆయన ఎందు ఆయన నామంలో కరగబడి ఆయన ఆ నామంలో ఏం చేయబడి కరగబడి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించి నిత్య జీవము నిత్యంగా జీవము నిత్య జీవము ఈ నిత్య జీవం ఏంటంటే మరణము లేనిది దేవుని స్తోత్రం చెప్పాలి నిత్యము జీవించే जीवित है और कारण क्या आता है और विद्रित कारण और वो ना बोले विद्रित कारण लेकर क्या पर माता डाल दे बाबू करने लगे क्या पर तेरे तो गेट पे जीत गया और वो ना बोले मैं अब मैं और वो ना डेट नया नया लाभ लेके तो ना आ रहा बोझिल टेक को डूबिल చెప్పినట్లు ఎంత అందుకే దేవుడు హైలైట్ చేయడం నిత్య జీవం గురించి హైలైట్ చేశాడు పునరుద్ధరణ గురించి మాట్లాడాడు తిరిగి లేచడు గురించి మాట్లాడాడు నేను నా ఎందుకు విశ్వాసం వచ్చిన వాడు సరిపోయాను చెప్పండి చెప్పండి సరిపోయాను అంటే ఈ యోగంలో కళ్ళు మూసాను అర్థం వార్తాంత్రమ

అది ఏ భాషలో ఉందో చూసుకోవాలి అది మర్మంగా మాట్లాడా దేవుడు లేకపోతే అలంకారణ భాషలో మాట్లాడా అని అర్థం చేసుకోవాలి అక్షరం పట్టుకుని చాలా మంది చెరైపోతున్నారు వాళ్ళకి అర్థం కాదు ఆఖరికి ఎవరో చెప్పిన తర్వాత వారి వారికి మరోనేతాలు తెరవబడుతున్నాయి దేవుడు మీద నేను అంటున్నాను కదా ఈ యొక్క అలంకారణ భాషలో నాయకుడు విశ్వాసం ఇచ్చిన వాడు చనిపోయాడు మరలా తిరిగి లేచు అంటే చనిపోయేవాడు తిరిగి లేకపోయాడు మనకు అందరికి లేచు చాలా Going ఆ దేవుని కొరకు జీవించుకోవాలంటే అందుకే అపోజిట్ పౌరుల ఒక రోజు మాట మాట్లాడు నేను క్రీస్తుని పోలి నడుస్తున్నాను వీరు నన్ను పోలి నడవండి అని చెప్పి అబ్బా ఎంత రోజు కలిగిన మాట అండి ఈరోజు చెప్పగలుగుతున్నారా నేను ఏ శుభ్రం నమ్ముకున్న తర్వాత నిక్కాస్తమే భక్తి చేస్తున్నాను నువ్వు కూడా నా బ్రతిన ఎవరైనా చెప్పగలుగుతున్నారా తెలపడి మొత్తానికి ఏమండి అలా చెప్పగలిగితే నీకు తిరిగి లేని జీవం అన్నది దేవుని ఆ స్థానంలోకి వెళ్ళాలి అంటే యూజిట్ తీసుకోవాలి అంతేకాదు చాలా చక్కగా ఆ ఎక్కడ అండి ఏమని చెప్తాడంటే ఆ సరిపోయినటువంటి ఆ నిద్రించినటువంటి వారిని ఏం చేస్తాడంటే ఆయన మరలా చెప్పండి మరలా లేపుతాడు లేపిన వాడు ఎక్కడ తీసుకెళ్తాడు నిత్య జీవంలోకి తీసుకెళ్తాడు దేవునికి స్తోత్ర దేవునికి స్తోత్ర దేవునికి మనము ఎలా ఉంటుంది మాట జాగ్రత్త వినండి ఎలా ఉంటుంది నిత్య జీవం ఎందుకో పాట పాడుతున్నాం మనం ఆరాధలో చెప్పేస్తూ చెప్పండి చెప్పండి మీకు ఇస్తాను అవకాశం చాలా పాడే కాబట్టి ఏదోటి ఏదోటి అవుతుంది కదా ఆ ఏదమ్మా పలవే అది పలవి చెప్పాలి ఆ పాటలో పలవే రాజులకు రా రారాజు ప్రభులకు రాజులకు రా రాజు తెలివి తీసుకెళ్తాడట నిత్య అక్కడికి ఆ రాజులు చూడండి ఎవరైనా రాజు తెలిసి వెళ్ళారా భూమి మీద మీద రాజులు అంటే ధనరాజులు సూర్యవంశ రాజులు చంద్రవంశ రాజులు బ్రాజులు బిడ్డరాజులు గొడ్డరాజులు ఆ ఉన్నారు రాజులు బై రాజులు పెద్దింటి రాజులు బుద్దింటి రాజులు నాకు ఇచ్చి నుంచి పద్నాలుగు రకాల రాజులు తెలుస్తుంది మొన్న ఆ తగరంపూడి ఒక గ్రామం ఉంది ఇలా ఎందుకంటే తగరంపురి ఆ ఊరి అంత రాజులే ఎక్కడ మీరు వర్ణం వర్ణండి అన్నాడు నా బయట ఎక్కి పూర్చున్నవాడు మేము రాజుని పెట్టాను అందులోకి మాజు అంటాడు ఏ రాజు అయ్యా అడిగాను అదంతా అంతా కనబో రాజుగారి యొక్క వంశం అంట సూర్యవంశ రాజులు అంటారు అయితే మీరు పరిచయం చేసుకోవాలంటే ఒకసారి మా ఊరి ఇంకో ఇంకోసంట మా ఊరి అంటే మా రాజుని పరిచయం పరిచయం చేసుకుంటాను అలాగే కూడా చెప్తాను బాబు రాజు అందరికిపార్ట్మెంట్ ఒకటి చెప్పండి చెప్పండి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆలగురిని ఏలగురిని ముసలమ్మ వచ్చిన ఎత్తుకుని అరుగురు తరబడిపోయా కూర్చుని మాట్లాడుకోవాలి ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ అర్జు వాళ్ళకేనే పొగ బయటకి కాల్చాలి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే తెలియ ఇలా కింద ఇక్కడ మసాలా ఎక్కాలి కొన్ని పాడు చేసుకోవాలా కిడ్నీలన్నీ తినేసి దాగా అవయవాలన్నీ పాడు చేసుకుంటే తిప్పుగా అయితే నీకు వండదాట నిజేవం దేవునికి స్తోత్రం

ఆ వేసుకుని ఒక రెండు లవకి మొగలు వేసుకుని తాగుతుంటే నీ ముడుతులో నీకు ఒక రకమైనటువంటి ఆ ఆరోగ్యకరమైన ఓపు వస్తదంట అంట ఒక రోజు మరబెట్టు తాగుతుడు అందులో ఆకలేడతారు నువ్వు నీకు ఆకలేకున్నాక అంట గిరియా తాగట చూసా అది మరబెట్టుకుని తాగట వాతున్నప్పుడు వాతాయట రకరకాలు ఉన్నాయండి మనం చెయ్యం అందుకే వంట మేస్తుకు ఇచ్చాడు దేవుడు జ్ఞానం అందుకే దారి అంటే ఏదో దానికి అదే పని చేస్తుంది అదే మనమే తీసేసి పక్క వెళ్ళేస్తున్నాం అమ్మో చాలా ఇష్టం ఖచ్చితంగా నిలిచే జీవో మనకి వెళ్ళాలి అంటే పచ్చిం ఖచ్చితంగా చేయాలండి ప్రభు నమ్ము పచ్చిం లేకుండా ప్రభుత్వం అంటారు ఆ పరిశుద్ధతో లేకుండా ప్రభుని చూడాలనుకుంటా అసాధ్యం అంటే ఎవరు చూడలేడట దర్శించాడు కానీ ఎవరన్నా అంటే చెప్పండి ఒకసారి ఎవరైనా కానీ రక్షకుని కానీ చూస్తే మనలో ఎవరు మాట్లాడతానికి అంటే చాలా రుచులు చెప్తున్నాను దానికి రుచులేడంటే మోసే పడలేదు రమ్మన్నాడు రమ్మంటే అంటే పారిపోయాడు ఎక్కేసాడు అంత ఎక్కడ స్థలానికి చాలా స్పీడ్ ఎక్కి ఎక్కడి పరిశుద్ధుడైన దేవుడు రమ్మన్నాడు ప్రభు రమ్మన్నాడు ఆయన స్థలం ఎలా ఉండాలి ఇప్పుడు నీ దేవుడి సరికి వచ్చే స్థలం ఎలా ఉంది ఇక్కడ సరికి కూడా పాటు చేసేసాడా ఆ ఇక్కడ ముసలాడు కలిగేసిందా ఆ లేకపోతే ఆ వచ్చి అన్లోడింగ్ చేసిందా అలా ఉంటే ఏసై ఒక్కలా మీరు వచ్చి కూర్చుంటారు అసలు ఎలా ఉండాలా దేవుడి మధ్యలో క్లీన్ గా క్లియర్ గా ఉండాలా చెప్పండి మీ చెప్తున్నది ఎలా దేవుని స్తోత్ర ముందు జరిగిపోతుంది అందుకే స్పీడ్ గా వెళ్తాను నీకు అర్థమైన భాషలో అర్థమవుతుందా అర్థమవుతుందా నేను మొత్తం ఎన్ని చెప్పాను మొత్తం అడుగుతాను నాలుగు మాట్లాడు ఆ పట్టుకుంటే మీరు చెప్పకండి ఈ రోజు ఉంది మంచి పాటే ఆల్రెడీ పేరుకి వచ్చిన ఉంది ఈ రోజు వాళ్ళు పట్టుకోబోతున్నారు వెయ్యి రూపాయలు మంచి గిఫ్ట్ పెట్టారు వాళ్ళకి మూడు మాటలు చెప్పాను రెండు మాటలు

భక్తి చేస్తున్నట్టు అంటున్నామా భక్తి చేస్తున్నట్టు నడి చేస్తున్నామా ప్రభు నమ్ముకున్నాము ప్రభు నమ్ముకున్నాము నమ్ముకున్నాము దేవుని నమ్ముకుని కూడా దయ్యపు కార్యాల్లో చచ్చుకున్నామేమో అప్పుడు దేవుని కార్యము దేవుని క్రియలు దేవుని సమతించవు దేవుని కృతజ్ఞత కలిగి ఉన్నామనం ఖచ్చితంగా మనం ఏం చేయబడాలా ప్రత్యేకింపబడాలి ఎవరు నీ భక్తులు అడగండి ఒకసారి ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత అందుకే అందుకే పోయిన ఆదివారం పోయిన శుక్రవారం రేపు భక్తుడు వా భక్తి హీరుడు వారి అంశం ద్వారా మాట్లాడే ఎవరు భక్తులు మనం ఖచ్చితంగా అందరూ కూడా దేవుని భక్తులపై ఉండాలి ఆయన భక్తి చేయాలంటే ఎలా చేయాలి అంటే భక్తి రెండో కీర్తనలో తీయొద్దు కానీ రెండో కీర్తనలో పదకొండు పన్నెండు శతాలు ఉంటుంది గణగణ వణకాల దేవుని స్తోత్రం భక్తి చేసేవి ఆయన ఎలా ఉండాలండి గణగణ వణకాల పాస్తగానే వేసి కొంత బ్యాచ్ రెడీ అయింది జాగ్రత్తగా పోయినాను దైవం చేయడం విలువ దైవం చేయడం నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ప్రైజ్ వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నువ్వు వందనాలు చెప్పినా చెప్పకపోయినా అదో నీకంటే చిన్నోడైనా పెద్దోడైనా దైవదేవుడు అంటే దైవదేవుడే

అంటే ఏం చేసే తెలుసా వచ్చేసి మింగేసే అంటే ఎరుగు బట్టి మింగేసే తినేసే అంటే పాస్ట్ గారితో చాలా జాగ్రత్తగా మీరు నీకు ఇష్టం లేకపోతే పాస్ట్ గారితో మాట్లాడటం మానే ప్రభుత్వం మొదలెట్టు కానీ పాస్ట్ గారి మీద అనిది గుడి మానేస్తే దేవుడు ఒప్పుకోవడం దేవుని మీద అడిగితే దేవుని ప్రమాదం కానీ ఆ దైవ దేవుతో మాత్రం చాలా జాగ్రత్తగా మీరు దైవ సేవకురాలంటే ఎవరో మీకు తెలియాలా

నేను కొరాలి వక్త్యాన కాబట్టి నేను రయ్యా నేనునే యేసయ్యా నేను ఉన్నానయ్యా నిను మాత్రమే నేను కలుస్తాను మాకలేంటి నిదు మాత్రమే నేనమ్మ అయ్యా నివు మాత్రమే సర్వ సయ్యా